నరదృష్టి తగిలినప్పుడు మనకి ఎలాంటి ఎఫెక్ట్ కనిపిస్తుంది? మన ఇంట్లో చేస్తున్న వ్యాపారంలో, ఉద్యోగంలో, మన ఆరోగ్యం మీద కూడా ఆ నరదృష్టి, ఇతరులు నరదృష్టి అంటే చెడు చెడు దృష్టి ఎట్లా పడుతుంది, అది పడ్డప్పుడు మన లైఫ్ ఎలా స్ట్రగుల్ గురవుతుంది, ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం, ఆ విషయాలను తెలుసుకుందాం. Welcome to Infinity Universe Suresh law of attraction channel. అయితే మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబంలో మీ బిడ్డలతో సంతోషంతో మీరు డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో మీరు కోరుకున్న విధంగా అన్ని మిరాకిలు మీకు జరగాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ నరదృష్టి వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది? చాలా మంది జీవితాల్లో ఉన్నట్టుండి ఒక్కసారి రూపురేఖలు మారిపోతాయి. అట్రాక్టివ్ గా ఆకర్షణీయంగా ఉన్న వ్యక్తి సడన్ గా అకస్మాత్తుగా ఆ నరదృష్టి తగలటం ద్వారా నీరసపడిపోతారు, ఒక జబ్బు చేసినట్లుగా అయిపోతారు. ఆ ఇంట్లో అభివృద్ధి ఆగిపోతుంది. సడన్ గా జరుగుతూ ఉంటాయి ఇలాంటి. సడన్ గా జాబ్ పోతుంది, బిజినెస్ లో రివర్స్ అవుతా ఉంటుంది, లాస్ వస్తా ఉంటుంది. కళ కాంతి లేకుండా వాడిపోయిన మొహం లేక వడిలిపోయిన ఆ పువ్వులు ఎలా ఉంటే అట్లా అయిపోతారు. కారణం ఒక్కొక్కరి నరదృష్టి నల్లరాళ్ళు సంతో సైతం పగులుతి అంటారు కదా, అంత ఎఫెక్ట్ అవుతుంది. అయితే వీటి నుంచి బయటపడాలంటే అనంత విశ్వశక్తిని మనం ఎలా కోరుకోవాలి? ఆ ఏంజల్స్ రక్షణగా మన ఇల్లు ఉండేలాగా మన చుట్టూ దేవదూతలు, ప్రాపంచిక శక్తులు మనకు తోడుగా ఉంటూ అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ నిరంతరం ఉండటం ద్వారా వేరే నరదృష్టి కాదు కూడా, సైతాన్ శక్తి కాదు, ఏ దుష్ట శక్తి కూడా, ఆ దుష్ట చూపు కూడా మనకి ఎఫెక్ట్ అవ్వదు. ఎప్పుడు మనం విశ్వశక్తితో అండర్లో ఏంజల్స్ రక్షణలో ఉన్నప్పుడు. అయితే అసలు ఈ నరదృష్టి ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా తగులుతుంది, ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, చాలా విషయాల గురించి తెలుసుకుందాం. అంటే మామూలుగా ఈ నరదృష్టి తగిలితే ఏ నియమాలు పాటించాలి, పరిహారాలు ఏంటి, ఆ విశ్వశక్తి ఆశీస్సులు ఎలా పొందాలి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మీకు నరదృష్టి తగిలితే మీలో ఈ లక్షణాలు ఉంటాయి. అవేంటంటే ఇంట్లోని చిన్న పిల్లలు, పెద్దవారు ఉన్నట్టుండి అకస్మాత్తుగా నీరస పడి పడిపోతారు. అంటే సడన్ గా జరుగుద్ది అనమాట. సో మన పెద్దవారు దిష్టి తగిలిందని ఇంట్లో పెద్దలు, తాతలు, వీళ్ళంతా అమ్మమ్మలు, నానమ్మలు చెప్తూ ఉంటారు, దిష్టి తీసేయండి రా బాబు ఫస్ట్ అని చెప్పేసి. అయితే అసలు నిజంగానే దిష్టి అనేది ఉందా? ఒకవేళ దిష్టి ఉంటే ఆ దిష్టి తగిలినప్పుడు పిల్లల్లో, పెద్దవాళ్లలో ఎలాంటి లక్షణాలు కనబడతాయి? అంతేకాకుండా మీ ఇంటికి ఆ వ్యాపారానికి తగిలిన ఆ నరదృష్టి, నరఘోష తొలగిపోవాలంటే మనం ఏం చేయాలి? సో మనం ఆర్థికంగా ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు కొంతమంది చెడు దృష్టి కలిగిన వాళ్ళు ఓర్వలేక ఆ చెడు మనసుతో చెడును కోరుకోవటం ద్వారా ఈ నరదృష్టి మనకు మన కుటుంబం మీద సడన్ గా పడుతుంది. అంటే ఆ నల్లరాళ్ళు సతం సైతం పగులుతీ అంటే ఆ కళ్ళంట నీళ్లు కారుస్తారు, అట్లా తట్టుకోలేక అట్లా అభివృద్ధి చెందేశారేంటి వీళ్ళు అని ఓర్వలేక లోపల లోపల రగిలిపోతూ ఉంటది వాళ్ళకి. పైకి బాగానే మాట్లాడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ దృష్టి మన మీద పడ్డప్పుడు దాని అర్థం ఆ చెడు దృష్టి మన మీద పడిందని అర్థం. అయితే ఈ వక్ర దృష్టితో, వక్ర బుద్ధితో, ఈర్ష్య అసూయలతో కూడిన వ్యక్తులు తీక్షణ దృష్టితో సోకినప్పుడు అంటే ఆ అదే పనిగా చూస్తారన్నమాట. కళ్ళార్పకుండా నోరావరించి ఆ కళ్ళేసుకుని అట్లా నరదృష్టితో ఏడుపుతో తట్టుకోలేకుండా వాళ్ళు ఆ దిగులు, వాళ్ళు ఏంటంటే అంత అభివృద్ధి చెందేశారు ఏంటి, మేము చూస్తే ఎట్లా ఉన్నాం అనేసి వాళ్ళు లోపల లోపల ఆ చెడు ఆలోచనలు రిలీజ్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఆ వక్ర బుద్ధి గల ఆ వక్ర దృష్టితో చూసినటువంటి ఆ ఈర్ష్య కలిగిన వ్యక్తి ఆ దృష్టి సడన్ గా వీళ్ళ మీద పడ్డప్పుడు వారి దృష్టి తక్షణంగా వెంటనే సోకినప్పుడు వాళ్ళు పరిస్థితులన్నీ తారుమారవుతాయి. అప్పుడే నరదృష్టి తగిలిందని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ నరదిష్టికి నల్లరాయి అయినా పగులుతుందని పెద్దవాళ్ళే అంటూ ఉంటారు. అంటే మనం కట్టిన గుమ్మడికాయ కూడా ఆ బోడి గుమ్మడికాయ కుళ్ళిపోతుంది, ఆ ఒడిలిపోయినట్టు అయిపోతుంది, కుళ్ళిపోతుంది. అంటే అంత బాగా మీకు చాలా దిష్టి ఉందండి అని అంటూ ఉంటారు జనరల్ గా. అప్పుడు సడన్ గా ఏమవుతారు, అకస్మాత్తుగా ఇంట్లో వాళ్ళు అనారోగ్యానికి గురవుతారు. ఇతరులు మన ఎదుగుదలను, మన ఆనందాన్ని, మన తెలివిని, అభివృద్ధిని చూసి వారవలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవటం ద్వారా, మనల్ని చూసి లోపల లోపల అసూయ చెందటం ద్వారా, ఏడవటం ద్వారా, రగిలిపోవటం ద్వారా, ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారండి మమ్మల్ని చూసి అంటుంటారు సాధారణంగా. అంటే విలేజ్ వాతావరణంలో వాళ్ళకి ఎలా మాట్లాడాలో తెలియక మేము మమ్మల్ని చూస్తే సారు కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారండి, మేము మా పని ఏదో మేము చేసుకుంటున్నాం, మా కష్టం ఏదో మేము పడుతున్నాం, మా వ్యాపారం మేము చేసుకుంటున్నాం, మేము ఎవరిది కోరుకోవట్లేదు, అయినా కానీ మా మీద పడి ఏడుస్తున్నారండి అని సహజంగా ఈ మాటలన్నీ న్యాచురల్ గా మాట్లాడుతూ ఉంటారు. అంటే దాని వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియక ఆ దిష్టి తగిలిందండి, సడన్ గా మా పాపకి మా బాబుకి ఇట్లా అయిపోయింది ఆ అని జనరల్ గా చెప్తూ ఉంటారు. అంటే కళ్ళు తిరగటం, ఆ కళ్ళు తిరిగి పడిపోవటం, సడన్ గా పార్శ్వపు నొప్పి, తలనొప్పి ఎక్కువగా రావటం, విపరీతమైన తలనొప్పి రావటం, కడుపు నొప్పి రావటం, కడుపులో వికారంగా ఉండటం, జీర్ణం సరిగా ఆహారం జీర్ణం కాకపోవటం, వాంతులు అవటం, సడన్ గా ఉన్నట్టుండి నీరసపోయి ఎన్నో శక్తి లేని ఆసక్తులుగా నీరసంగా కూర్చోబడిపోవటం, అంతేకాకుండా ఈ నరదిష్టి తగిలిన పిల్లలు నిద్రలో ఉలిక్కి పడటం, ఎన్ని మందులు వేసినా పని చేయకపోవటం, ఎన్ని హాస్పిటల్ తిప్పినా పని చేయకపోవటం, చాలా నీరసంగా ఉండటం, పిల్లలు ప్రతి దానికి ఊరికి ఊరికి ఏడవటం, నిద్రలో కూడా సడన్ గా లేచి ఉలిక్కి పడి పెద్దగా ఏడవటం, మాటి మాటికి ఇట్లాంటి అనారోగ్యానికి గురవటం, ఇలాంటి లక్షణాలు కనిపిస్తా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కనిపిస్తే దీని అర్థం ఏంటి? ఆ నరదృష్టి, చెడు చెడు మనుషుల దృష్టి పడిందని అర్థం.
ఇట్లాంటివి అంటే ఇలా ఎందుకు ఉంటారండి మనుషులు, చక్కగా ఉండొచ్చు కదా, ఏడవటం ఎందుకు అంటే మీలాంటి మనుషులు ఉంటే మంచిగా జరుగుద్ది. అందరూ మనలాగా మనలాగా పాజిటివ్ గా ఆలోచించరు, వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. మన ఇండియాలో చాలా మందికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. తెలియకపోవటం ద్వారా వాళ్ళు కుళ్ళుకోవటమే కాకుండా ఎదుటి వాళ్ళకి నష్టం చేస్తూ వాళ్ళు కూడా లాస్ అయిపోతుంటారు. కుళ్ళుకోవటం, ఏడవటం, రగిలిపోవటం వాళ్ళ జీవితాన్ని నాశనం చేసిద్ది అన్న సంగతి వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళు పాడైపోవటమే కాకుండా ఆ చెడు దృష్టితో చూసి ఎదుటి వాళ్ళ జీవితాలను కూడా ఆ చెడ్డ మనసుతో ఆలోచిస్తూ వాళ్ళకు కూడా తలనొప్పులు తెచ్చి పెడతారన్నమాట. ఇలాంటి నరఘోష ఎక్కువగా జరుగుతున్నప్పుడు ఆ పరిణామాలు ఈ తలనొప్పి రావటం, సడన్ గా ఎదురు దెబ్బలు తగలటం, మనశ్శాంతి లేకపోవటం, ప్రతి దానికి టెన్షన్ పడిపోవటం, ఏం చేయాలో మైండ్ పనిచేయకపోవటం, ప్రతి ఒక్కరితో గొడవలు జరుగుతుండటం, అందరూ మనకి శత్రువులుగా మారిపోవటం, ఏ పని మొదలు పెట్టినా ఆ పని జరగకపోవటం, అందులో లాస్ అయిపోవటం, ఎందులో పెట్టుబడి పెట్టినా డబ్బులు వెనక్కి రాకపోవటం, మొత్తం పోగొట్టుకోవటం, కష్టాలకు గురవటం, ప్రతిఫలం లేకపోగా ఆ మనసు అంతా గందరగోళం గురిపోయి ఇంట్లో అంతా కూడా నరఘోష కారణంగా ఎలాంటి పరిణామాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా ఆ చెడు దృష్టితో చూసిన వ్యక్తుల కారణంగా ఈ వ్యాపారంలో పెట్టుబడులన్నీ కూడా నష్టపోతారు. ఆ వ్యవసాయం చేసే రైతులు సడన్ గా ఆ పంటలో నష్టాలు అనుభవిస్తారు, పంటలు సరిగా పండవు, ఆ గృహం కూడా చాలా ఇదిగా ఈ గృహంలో జీవించే వాళ్ళంతా కూడా నీరసంగా తయారవుతారు. ఆ అందమైన గృహం కట్టుకుని ఆ గృహప్రవేశం చేసినప్పుడు కొందరు దృష్టి ఏడుపుతో అట్లా కుళ్ళుకున్నప్పుడు సడన్ గా వాళ్ళకి ఇలాంటి పరిణామాలు జరుగుతాయి అన్నమాట. ఈ విధంగా మన చుట్టూ చెడు దృష్టి ఉన్నప్పుడు ఏదీ కలిసి రాదు, చెడు శక్తులు తాండవం చేస్తున్నాయని అర్థం అవుతుంది అనమాట. అప్పుడు దీనికి పరిష్కారాలు ఏంటి? మనం సముద్రపు ఉప్పుతో సడన్ గా మీరు అందంగా రెడీ అయ్యి ఓ ఫంక్షన్ కి వెళ్ళొచ్చారు, తలనొప్పి అనిపిస్తుంది, లేకపోతే ఆ ఫంక్షన్ లో తిన్న ఆహారం అరక్కపోవటం, వాంతులు అవటం, సడన్ గా కుప్పకూలిపోయి నీరసంగా కూర్చోపోవటం జరుగుతుంది అంటే అక్కడ కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్ష్య చెందారు. ఈర్ష్య చెందారంటే మీ అందానికి, మీరు వేసుకున్న నగలకి, మీరు తయారైన దానికి అందరూ కొంతమంది మంచి మనసు కలిగిన వాళ్ళు ఆ మెచ్చుకోవటం జరుగుద్ది, ఆశీర్వదిస్తారు. విలువైన స్త్రీలు, పెద్దవాళ్ళు, భలే ఉన్నావమ్మా నువ్వు అని చెప్పేసి ముచ్చట పడుతూ నా ఆయుష్ నా ఆయుష్ కూడా పోసుకోమని కొంతమంది ప్రేమతో ఇష్టపడుతూ చెప్తారు. కొంతమంది ఏమో మొహం అలా చిట్లించుకుని ఉంటారు. దాని అర్థం ఏంటి? తట్టుకోలేకపోతున్నారు వాడు. అంటే వాళ్ళ డబ్బులు మీరు తీసుకోలేదు, వాళ్ళ నగలు మీరు వేసుకోలేదు, మీ ఇంట్లో మీరు అభివృద్ధి చెందని మీరు వేసుకున్నా కానీ ఇతరులు తట్టుకోలేరు. దానివల్ల వాళ్ళే నష్టపోతారు, ఉన్నది కూడా కోల్పోతారు. అయినా కానీ ఆ బుద్ధి పోదు. కారణం ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు వాళ్ళకి.
మనం వేరెవరిని చూసి కుళ్ళుకోకూడదు, అసూయ చెందకూడదు అని అర్థం మనకు ఉన్నదంతయు తీసేయబడుతుంది అన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఆ ఉన్నదంతయు కోల్పోతున్నా కానీ ఆ బుద్ధి పోదు. ఆ బుద్ధిని వాళ్ళు ఆకర్షించారు. తద్వారా వాళ్ళు నష్టపోతూ ఎదుటి వాళ్ళని కూడా నష్టం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం భయపడిపోతూ అయ్యో ఏం నాకేం జరిగిందని కంగారు పడిపోయి ఆందోళన ఎక్కువైపోతే దాన్ని తీసుకున్నట్టు అవుతుంది, ఆ చెడు దృష్టిని ఆకర్షించినట్లు అవుతుంది, యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. మనం ఏం చేయాలి? దాన్ని యాక్సెప్ట్ చేయకూడదు, ఇది తాత్కాలికమే. Thank you universe, ఒక చెడ్డ మనుషులు కూడా ఉంటారని నాకు తెలియచేశావు కాబట్టి మనం ఆ సముద్రపు కళ్ళుతో దిష్టి తీసుకుని పడేపిచ్చేసి చల్లటి వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని, వీలైతే స్నానానికి వెళ్ళినప్పుడు రెండు టీ స్పూన్లు ఉప్పు తీసుకువెళ్ళి ఆ బకెట్ నీళ్లలో గోరువెచ్చని నీళ్ళలో వేసుకుని మనం స్నానం చేసేటప్పుడు సోప్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకునేటప్పుడు షవర్ వదిలేటప్పుడు నాలోని చెడు దృష్టి, ఇతరుల నుంచి నాకు కలిగిన ఆ చెడు దృష్టి, చెడ్డ శక్తులు, నాలోని అనారోగ్యం అంతా కూడా తక్షణమే బయటకు వెళ్ళిపోతుంది డ్రైనేజీ ద్వారా. Thank you God, thank you నాలోని దైవశక్తి, thank you universe అని చెప్పేసి ఇరవై ఒక్కసార్లు చెప్పుకున్న తర్వాత అదంతా పోయింది. వచ్చాక మీరు సాంబ్రాణి వేసుకుని ఆ ఇంకా ఒత్తిగా ఇబ్బందికరంగా ఉందంటే తెల్లగుడ్డ తీసుకుని నువ్వుల నూనెతో మూడు ఒత్తులు తయారు చేసుకుని ఆ దిష్టి తీసినా పోతుంది అనమాట. అంటే ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉన్నప్పుడు. సో ఇలా మీరు బయట నుంచి వచ్చేటప్పుడు చెప్పులు వేసుకుని బూట్లు వేసుకుని ఇంట్లోకి వచ్చేయకుండా ఆ కింద ఈశాన్య మూలలో కాళ్ళు కడుక్కుని ఆ చెప్పులు బయట వదిలేసి లోపలికి రావటం ద్వారా వాళ్ళ దృష్టి అంతా కూడా అక్కడితో వెనక్కి వెళ్ళిపోతుంది. అంటే కొన్ని ఉంటాయి మనకు కనిపించవు. ఆ నల్లరాళ్ళు పగులుతాయి అనే ఆ మాట ఎందుకు వచ్చింది? పెద్దలు అనుభవించున్నారు. ఇది ఎప్పటి నుంచో పాతకాలం నుంచి పెద్దవాళ్ళకి బాగా తెలుసు. సడన్ గా ఈ మార్పులు ఆ వ్యక్తిలో నీరసం, తలనొప్పి రావటం, పిల్లలు ఏడుస్తున్నారంటే పెద్దవాళ్ళు వచ్చి నానమ్మలు అమ్మమ్మలు తక్కన వచ్చి దిష్టి తీసి పడేసి ఏం లేదు పోయిందిరే పో అని చెప్పేసి వాళ్ళు కొంచెం చేస్తారు. అట్లా అప్పటి నుంచి ఉందన్నమాట. అంటే దేవుడు ఉన్న మాట ఎంత వాస్తవమో చెడు శక్తులు ఉన్న మాట కూడా వాస్తవం. ఈ చెడు శక్తులు మనుషులను కూడా పట్టుకుని ఉంటాయి అన్నమాట. అంటే అలాంటి ఆ నెగిటివ్ పీపుల్స్ లో ఈ చెడు శక్తులు చేరతాయి. చేరి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయటమే కాకుండా ఎదుటి వాళ్ళ జీవితాన్ని చూసి ఓర్వలేనితనాన్ని కూడా వీళ్ళు ఆ చూపుల ద్వారా పెదవి విరవటం, మొహం మార్చుకోవటం, విమర్శించటం ద్వారా వాళ్ళు ఆ నరదృష్టిని ఎదుటి వాళ్ళకి అంటిస్తారనమాట. సో వాళ్ళ లైఫ్ పూర్తిగా నాశనం అయిపోద్ది ఈ దిష్టి కలిగి నరదృష్టితో చెడు చెడు చూపుతో చూసిన వాడు. అయినా సరే వాడు బుద్ధి పోదు. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు వాడికి. ఇది మంచిది కాదు, మనం ఇలా చేయకూడదు, మనకే నష్టం చేస్తుంది అన్న సంగతి వాళ్ళకి తెలియదు. కారణం ఏంటి? ఈ విశ్వ నియమాలు, లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనం ఏదైతే అది పొందుతాము, ఈ బుద్ధి మంచిది కాదు, మనకే మన జీవితాన్ని నాశనం చేసింది. కుదిరితే అభినందనలు తెలపాలి, వాడు వ్యాపారంలో అభివృద్ధి చెందుతున్నారు, వాడు స్వయం కృపతో వాడు తెలివితేటలతో అభివృద్ధి చెందుతున్నప్పుడు మనం ఎందుకు కుళ్ళుకోవాలి, అభినందించడం ద్వారా మనకు కూడా సంపద వస్తుంది అన్న సంగతి వాడికి తెలియదు. తెలియక జరుగుతూ ఉంటుంది.
ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అని మనం దేన్ని పంపిస్తే అది పొందుతామన్న సంగతి వాళ్ళకి తెలియదు. అందువల్ల మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి. ఆ దిష్టి తీసేసి ఇల్లంతా ఆ చక్కటి ఆ కళ్ళుప్పుతో మొత్తం క్లీన్ చేసేసి ఆ బయట నుంచి ఏమి రాకుండా ఇదంతా కూడా ఇంట్లో చెడు శక్తులు బయటకు వెళ్ళిపోయేలా చేసినప్పుడు విశ్వశక్తితో మనం ఒక మాట చెప్పాలి. అనంత విశ్వమేధస్, నీ ఏంజల్స్ ని ప్రాపంచిక శక్తులను మా ఇంటి చుట్టూ రక్షణగా ఉంచి నా చుట్టూ రక్షణగా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ చెడు దృష్టి తగలకుండా నీ ప్రేమలో నీ రక్షణలో నన్ను నడిపిస్తున్నందుకు thank you అన్నప్పుడు అసలు దిష్టి కాదు కదా, ఏమీ తగలదు. మనం అనంత విశ్వశక్తి నియమాలు పాటించినప్పుడు, ప్రేమగా దానం చేస్తున్నప్పుడు టెన్ పర్సెంట్ విశ్వ నియమాలు సీక్రెట్ గా పాటిస్తున్నప్పుడు, ప్రతిసారి ఒక అఫర్మేషన్ చెప్తున్నప్పుడు నా చుట్టూ ఏంజల్స్ ని ప్రాపంచిక శక్తుల్ని రక్షణగా ఉంచిన ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు నీకు నా కృతజ్ఞతలు అని అన్నప్పుడు ఏ చెడు దృష్టి తగలదు, తిరిగి వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం తెలివిగా గురువు లేని విద్య గుడిదా గుడ్డిదా అంటారు. ఎందుకని తెలివి పెంచుకోవటానికి జ్ఞానుల్ని గురువుల్ని సంప్రదిస్తూ ఉంటారు. చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు, బిల్గేట్ లాంటి వాడు కూడా గురువుని వదలరు, ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు అన్నట్టుగా. అందుకని మన లైఫ్ బాగుండాలంటే, మన పిల్లలు, మీరు కుటుంబం అంతా బాగుండాలంటే చెడ్డ మనుషులు అక్కడ ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. ఆ చెడు దృష్టి తగలకుండా ఈ విశ్వ నియమాలు పాటించినప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. ఇలా మీ జీవితాల్లో వెలుగులు నింపాలి, మీ జీవితాల్లో సంతోషాలు నింపాలి, అనంత విశ్వశక్తి ఏంజల్స్ మీకు రక్షణగా ఉంచాలి. ఇంకా మీరు ఎన్నో అభివృద్ధి చెందాలి, మీరు కోరుకున్న జాబ్ రావాలి, ఆరోగ్యంగా అన్యోన్యంగా ఉండాలి, మీ కుటుంబం అంతా కూడా. ఆ క్రియేషన్ బుక్ రాసుకునే రేపటి భవిష్యత్తు గురించి మనం క్రియేషన్ బుక్ లో చాలా ఇష్టంగా రాసుకోవాలి. రేపటి భవిష్యత్తు ముందే డిజైన్ చేయాలి. మనం రేపు ఒక కంపెనీకి సీఈఓ కావాలనుకున్నప్పుడు ఈ రోజు నుంచే పాజిటివ్ ఆలోచనని ఆ సీఈఓ ఏం చేస్తాడు ఆ కంపెనీకి, ఇతరులు మనం చూసి ఏడుస్తారనే ఆ దృష్టిని ఎక్కడికి వెళ్ళినా నాకు దృష్టి తగులుతుందండి, నా కర్మ అండి, ఎలాంటి మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఈ ప్రపంచంలో మనం పుట్టామంటే భూమి మీద ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నాము. ఎంత ఎత్తుకైనా ఎదగాలి. భయపడితే ఆ ఎత్తుకి ఎదిగే ఆ మెట్లన్నీ కూడా కింద పడిపోతాం. ఆ ఎదిగే ఆలోచనలు డిప్రెషన్కి వెళ్ళిపోతా ఉంటాయి. ఎవరిని చూసి ఏడుస్తారేమో, కుళ్ళుకుంటారేమో, ఇలాంటి ఆలోచనలు అసలు రాకూడదు. నాకు విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఇక్కడ పుట్టానంటే నేను ఏదయ్యే హక్కు, ఏదైనా అయ్యే హక్కు. అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడయ్యాడు. అందుకితం తను ఏం చేసేవాడు? చెప్పులు కుట్టుకునేవాడు. సో అందరూ ఆశ్చర్యపోయారు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత. ఆర్నాల్డ్ అనే హాలీవుడ్ యాక్టర్, పశువులను కాసుకునే ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత హాలీవుడ్ యాక్టర్ అయ్యాడు ఇంటర్నేషనల్ పరంగా. ఇలా మన ఇండియాలో జిఎం రావు గారు ఎయిర్పోర్ట్లు కట్టడం, అంతకితం ఆయన దగ్గర డబ్బు లేదు. అంటే మనం పేదవాళ్ళమి, మనకు అంత అర్హత లేదని మనం మనం తగ్గించుకుంటే ఇలాగే ఉంటాం. నేను ఏదైనా చేయగలను.
ఫస్ట్ స్టార్టింగ్ వ్యాపారం చేసే వ్యాపారవేత్తలు ఇప్పుడు అత్యధికంగా ఎదిగిన వాళ్ళంతా కూడా పేదరికం నుంచి అక్కడికి వెళ్ళారు. ఆ క్రియేటివిటీ ఆలోచనలతో చాలా మంది కూడా, జిఎం రావు గారు ఒక్కడే కాదు, ముఖేష్ అంబానీ ఫ్యామిలీ, ధీరుభాయ్ అంబానీ మట్టి అమ్ముకున్నారు. ముందు కోటీశ్వర్లు కాదు వాడు. మన వాళ్ళు ఏమనుకుంటారంటే వాడు గోల్డ్ స్పూన్ తో పుట్టారండి, మేము పేదరికంలో పుట్టామంటాం. దాన్ని ఒప్పుకుంటే మీరు పేదరికంలో అక్కడే ఉంటారు. నేను అందుకనే ఒక రిచ్ క్లాస్ కూడా కండక్ట్ చేస్తున్నాం, త్రీ సిక్స్ నైన్ యూనివర్స్ నెంబర్తో. ప్రముఖ కోటీశ్వరుడిగా ఎదగటానికి ఆ క్లాస్ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. విశ్వనగరంలో అత్యంత ఖరీదైన హౌస్ తీసుకోవటం కానీ, ఒక బిజినెస్ మ్యాన్ గా దూసుకుపోతూ అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే అద్భుతమైనటువంటి అఫర్మేషన్స్, ఆ అద్భుతమైన తెలివితేటలు, ఆ క్రియేషన్ లో నోట్ చేసుకోవటం దగ్గర నుంచి అద్భుతమైన ఆ టాలెంట్ అంటే ఎట్లా ప్రదర్శించాలో, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి, ఇలాంటి జీవితం చాలీ చాలని జీవితం ఎంతకాలం జీవిస్తాం అని ఆ గట్స్ ఉన్నవాళ్ళు, ఆ ధైర్యం ఉన్నవాళ్ళు మాత్రమే ఆ క్లాస్ జాయిన్ అవ్వడం అని చెప్పడం జరిగింది. అంటే ఆ రిచ్ రిచ్ ఆలోచనలతో ఆ హయ్యర్ లెవెల్కి ఎదగటానికి మనమే కారణం. ఒక్కొక్క మెట్టు ఎలా ఎదగాలి, ఎలా ఎక్కాలి, ఇవన్నీ కూడా ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. ఇంకా అనేక విషయాలు మనం తెలియచేస్తున్నాం. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. అంటే మన జీవితం మారటానికి ఒక ఉద్యోగం రావట్లేదు, ఏ దిశ తగిలిందో, ఎవరి కళ్ళు పడ్డాయో అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అట్లాగే ఒక వ్యాపారం పెట్టాలన్నా డబ్బు రావట్లేదు. ఇంకా మ్యాచెస్ చూస్తూ ఉంటారు, మ్యారేజెస్ చాలా మంది కుదరట్లేదు. ఎందుకని? ఏ దిష్టి తగిలిందో, ఏ చెడు శక్తులు అడ్డంకిగా మారాయో, ఏ నెగిటివ్ శక్తులు లక్షల్లో పెరిగిపోయో తెలియదు. ఇలాంటి అనేక విషయాలకి అప్పులు ఎక్కువైపోయినాయి, ఇంకా ఎక్కువైపోతున్నాయి. వీటి నుంచి ఎలా బయటపడాలి? ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లవ్ లో ప్రాబ్లమ్స్ అని, ఇంకా ఎవరికో డబ్బు ఇచ్చారు వాళ్ళు ఇవ్వట్లేదని, ఇంకా అనేక విషయాలకి వన్ టు వన్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం. అంటే మీకు మాత్రమే స్పెషల్ గా దూరంలో ఏ దేశంలో ఉన్నా సరే, లాంగ్ లో ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా మనం కనిపిస్తూ క్లాస్ చెప్తాం. డైరెక్ట్ గా రాగలిసిన వాళ్ళు ముందే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఎవరైనా బుక్ చేసుకుని డైరెక్ట్ క్లాస్ కూడా రావచ్చు. పర్సనల్ గా మీ ఒక్కరికే విడిగా క్లాస్ చెప్పడం జరుగుద్ది. మీ ప్రాబ్లమ్స్ వేరెవరు వినరు. ఇలా ఫ్యామిలీ మొత్తం కూడా రావచ్చు. అయితే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవాలి. మీ జీవితాలు, మీ కుటుంబ జీవితాలు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మీరు కోరుకున్న జాబ్ రావాలి, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ రావాలి, మీరు కోరుకున్న ఆ బిజినెస్ లో లాభాలు రావాలి అని మీ అందరినీ ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.